విలేకరులకి అందరికీ కూడా నమస్కారం. ఈ పౌల్ట్రీని గత 34 సంవత్సరాలు గమనిస్తున్నాం. ఎప్పుడో ఒకసారి ఒక్కొక్క 2-3 సంవత్సరాలకు ఒకసారి ఈ విధంగా భయభ్రాంతులు చేయడం, రైతులను ఇబ్బంది పెట్టడం, ప్రజలకు ఇబ్బంది పెట్టడం చూస్తున్నాం. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ విదేశాల నుంచి వచ్చిన పక్షుల ద్వారా వాటికి ఉన్న బర్డ్ ఫ్లూ వల్ల అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఫామ్ లో వచ్చి రావడం జరిగింది అన్న విషయం మన పేపర్లో కానీ న్యూస్లో చూస్తున్నాం. దాన్ని మీడియా ద్వారా ఎక్కువగా ఫోకస్ అయిన దానివల్ల ప్రజలందరూ భయభ్రాంతులు అయిపోయి ఏదో ఫ్లూ వస్తుందని, దానివల్ల మనుషులు చనిపోతారని భయభ్రాంతులు చేసి ఈరోజు ఈ పౌల్ట్రీ ఫారం అంతా కూడా చాలా వరకు దెబ్బతినే కార్యక్రమంకి వచ్చింది. దీనికి మొట్టమొదటిసారిగా కొన్ని జిల్లాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేశారు. ఈ మధ్యలో కుప్పంలో కూడా చేసినట్టు పేపర్లు చూశాను. ఈరోజు చిత్తూరులో నెక్ అయితేనే పౌల్ట్రీ ఫార్మ్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఈ కార్యక్రమం వల్ల ప్రజలకు ధైర్యం రావడానికి కోసం ఇప్పుడు మనం చూసాం, మార్కెట్లో కూడా మటన్ అయితే 1000 రూపాయలు పైన ఉంది కిలో, అదే చికెన్ అయితే 100-140 రూపాయలు పడిపోయింది. ఈరోజు ఏదో నిన్న నుంచి టీవీలో చూస్తే 200 రూపాయల దాకా పెరిగిందని విన్నాం. కాబట్టి ఇంకా పెరగాలి, రైతులు బాగుపడాలంటే ఈ ఫామ్ హౌస్ లో అందరూ కూడా కనీసం రేట్లు పెరగాలి, ఎగ్ రేటు పెరగాలి. పెరిగితేనే మనకు ప్రొడక్షన్ వస్తుంది. లేకపోతే కొద్ది రోజులకి 4-5 రూపాయలు ఎగ్ కూడా మన 12 రూపాయలు 15 రూపాయలు అమ్మాల్సి వస్తుంది, మనం కొనాల్సి వస్తుంది. కాబట్టి దీనికి మన జేసీ గారు చెప్పినట్టుగా ఎగ్ తింటే మంచిది, చికెన్ అయితే చీప్గా ఉంటుంది కాబట్టి మటన్ కన్నా కూడా ఎక్కువ తీసుకోగలిగితే ప్రజలు కూడా పెద్ద భారం పడదు. దాన్ని ఈ బర్డ్ ఫ్లూ అనేది మానేసి ఇప్పుడు జగన్ గారు చెప్పినట్టుగా 80 డిగ్రీస్ దాటింది అనుకోండి వేడైతే ఎలాంటి బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. మరి 100 నుంచి 120 డిగ్రీల వరకు మనం వండుతాం. మన ఇంట్లో వంట వాళ్ళు చేసేవాళ్ళు కానీ మా మహిళలు కూడా ఆ వేడి ఎంత ఉంటుందని మినిమం 100 డిగ్రీస్ ఉంటుంది. కాబట్టి ఏ వంట తిన్నా కూడా మనకి ఎఫెక్ట్ కాదు. ఇట్లాంటివన్నీ కూడా దీన్ని మనం అంతా గమనించి ఈ పౌల్ట్రీ ఫామ్ని గట్టెక్కించేదానికి మనంత కృషి అందరూ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.